అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక అంశాలపైన చర్చించడం జరిగింది. ఇందులో భాగంగానే మహిళా సంక్షేమం కోసం మరొక కొత్త పథకాన్ని ఆయన అమలు చేయనున్నట్లు ప్రభుత్వం తరపున ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాలని, అర్హతలు అనర్హతలు నిర్దేశించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 హామీలు అయితే ఇచ్చారో, ఈ సూపర్ 6 పథకాల హామీలలో భాగంగా ఆయన కొన్ని పథకాలను అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు కూడా చేశారు. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన ఈ యొక్క పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ అలాగే మహిళలకు ఇట్లా ఎంతోమందికి ఉపయోగపడేటువంటి పథకాలను ఆయన విడుదల చేస్తూ ఉన్నారు. మరి తాజాగా ఆల్రెడీ ఒక పథకాన్ని మహిళల కోసం విడుదల చేశారు. ఆ పథకానికి సంబంధించి రెండో విడత పెండింగ్ డబ్బులను కూడా ఈరోజు ఉదయం నుంచి మనకు మహిళల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది? ఆల్రెడీ కొన్ని వీడియోస్ మనం చెప్పాము. మరి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మీకు వివరిస్తాను. ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా మీకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం మరొక పథకాన్ని, అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలలో ప్రకటించినటువంటి మరొక పథకాన్ని ఆయన అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా మేలు జరగబోతుంది. మరి ఈ పథకం గురించి ఆల్రెడీ మనం కొన్ని వీడియోల్లో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు కీలకంగా ఈ పథకం పైన చర్చించడం కూడా జరిగింది. మరి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా నిర్దేశించాలి, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాన్ని ప్రతి నెల ఇవ్వాలా లేకపోతే ఒకేసారి ఇవ్వాలా అనే అంశాలపైన చర్చించి అధికారులకు కొన్ని సూచనలు అయితే చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పారు. మరి ఈ యొక్క పథకాన్ని ఆడబిడ్డ నిధి అనే పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండటమే కాకుండా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి స్థాయి విధి విధానాలను ప్రభుత్వం రూపొందించే పనిలో కూడా ఉంది. ఇప్పటికే ఆల్రెడీ మహిళలకు ఒక పథకాన్ని విడుదల చేసి వారి పిల్లల చదువులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భరోసానిస్తూ ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి గతంలో డబ్బులు పడినటువంటి వారికి కూడా ఇప్పుడు ఈరోజు డబ్బులు పడుతూ ఉన్నాయి, పెండింగ్ డబ్బులు తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఎట్లా ఏదైనా సరే మహిళలకు మేలు చేసే విధంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ పథకాలను అమలు చేస్తూ ఉంటే ఇక మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అని చెప్పారు. మరి ఈ 18,000 రూపాయల పథకానికి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఆలోపు మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన తప్పులు ఇందులో కూడా రాకుండా కనుక మీరు చూసుకుంటే మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే ration card, Aadhaar card, bank account ఇవి మూడు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి కుటుంబంలో ఎవరికి ఎంతమందికి ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఒక రేషన్ కార్డులో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. అలాగే మేము పెన్షన్ తీసుకుంటున్నాం, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్ పొందుతూ ఉన్నాం, మరి మాకు ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పి చాలామంది మహిళలకు డౌట్ అయితే ఉంది. మరి ఖచ్చితంగా పెన్షన్ వేరే కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి 18,000 రూపాయల పథకం పెన్షన్ తీసుకున్నా కూడా మీకు వర్తించే అవకాశం అయితే ఉంది. అలాగే మేము ఆశా కార్యకర్తగా ఉద్యోగం చేస్తున్నాం, అంగన్వాడీ కార్యకర్తగా ఉద్యోగం చేస్తున్నాం, మరే ఇతర ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్నామని చెప్పారు. మరి వారికి ఒక పథకం వర్తించకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వము 6 దశల ధృవీకరణ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చింది. ఈ 6 దశల ధృవీకరణలో మొట్టమొదటి చూసుకుంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా అనర్హులు అనమాట. అలాగే 4 చక్రాల వాహనం ఉన్నా కూడా అనర్హులు. అలాగే పట్టణాల్లో మనకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్న వారు కూడా అనర్హులు. అలాగే మనకు మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. దీంతో పాటుగా మనకు ఎవరు కూడా 12,000 రూపాయల కంటే ఎక్కువగా జీతం తీసుకుంటూ ఉండకూడదు. ఇలా 6 రకాల ధృవీకరణ అనేది తీసుకొచ్చింది, 6 దశల ధృవీకరణని. మరి 6 దశల ధృవీకరణలో నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం వచ్చే అవకాశం లేదు. ఆల్రెడీ మీరు తల్లికి వందనం పథకంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు చూడడం జరిగింది. మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉంటే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా రాదు. ఇప్పటికే తల్లికి వందనం పథకం రాకుండా మీకు ఉంటుంది, మరి ఆడబిడ్డ నిధి పథకం కూడా రాదు. మరొక డౌట్ ఏంటంటే తల్లికి వందనం పథకం మాకు అందుతూ ఉంది, మరి మాకు ఆడబిడ్డ నిధి పథకం ఇస్తారా అని చెప్పేసి అన్నారు. తల్లికి వందనం పథకం వేరు, అది మీ పిల్లల కోసం ఇచ్చేటువంటి పథకం. ఈ ఆడబిడ్డ నిధి మీకోసం ఇచ్చేటువంటి పథకం. SC, ST, BC, minority, OC అన్ని కులాలకు సంబంధించి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి రేషన్ కార్డులో ఖచ్చితంగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఏదో ఒక సచివాలయ పరిధిలో ఎవరో ఒకరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉండాలి. లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఈ పథకాలు రావు అసలు. మీకు వెరిఫై చేస్తుంది ప్రభుత్వం, వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఇంతకీ మన రాష్ట్రంలో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసినప్పుడు మీకు ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీ పేరు కనుక లేకపోతే మీరు యొక్క పథకాలకు వేటికి కూడా అనర్హులు అనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం కూడా మీకు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఏ మహిళ కూడా మిస్ అవ్వకుండా ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. మరి ఎప్పుడైతే మీరు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక మీ బ్యాంక్ అకౌంట్కు లేకపోతే మీకు వచ్చేటువంటి డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి పడకుండా మళ్ళీ తిరిగి ప్రభుత్వ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ కూడా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకోవాలి. మళ్ళీ కూడా మీకు డబ్బులు రావడానికి రెండోసారి పడుతుంది. అట్లా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ప్రభుత్వం ఎప్పుడైనా కానీ ముందుగా డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు డబ్బులు పడితేనే ఆ డబ్బులు పడినట్టు మీకు క్లారిటీ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పుడు ఏవైతే మీకు ప్రాబ్లమ్స్ వచ్చి డబ్బులు రాలేదో అటువంటి ప్రాబ్లమ్స్ను ఈ ఆడబిడ్డ నిధి పథకంలో మీకు రాకూడదు అనుకుంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా ముందే చూసుకోండి. అలాగే ఎవరికైనా ఇట్లా నిజంగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా ఒకసారి మీ పేరు మీద మీ ఆధార్ కార్డుకు లింక్ లేకుండా మీరు మార్చుకోండి. ఇట్లా మార్చుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా ఉపయోగపడేటువంటి పథకం. మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు, మీ ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి కూడా 36,000 రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు బ్యాంకు ఖాతాకు కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ, రేషన్ కార్డుల ఈకేవైసీ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటూ కొన్ని వేల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇచ్చారు, అలాగే రేషన్ కార్డులో డెలీట్ ఆప్షన్ ఉంది, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను ఒక చోటు నుంచి ఒక చోటికి మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కొన్ని సచివాలయానికి వెళ్ళి మీరు అడిగి తెలుసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం విడుదల చేసిన వెంటనే మీకు అమలు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మిస్ అవ్వద్దు. ప్రతి అప్డేటు కూడా మీ DERANGULA MAHESH channel మీకు జెన్యున్గా ఫాస్ట్గా అందిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.